ఇప్పుడు రెండు ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ ఎందుకు చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను కాబట్టి నువ్వు అన్ని పెట్టేసి వాటిని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చు మొబైల్ పెడతారా అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం వర్క్ వర్కౌట్ చేయండి దానిపైన చేయాల్సి అవుతుంది నాకు వీళ్ళు సెటిల్ చేయాలి ఓకే మనం చేస్తాను

సాయంత్రం ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర పనిముట్లు సామాన్లు నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభంలే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని ధైర్యంగా